పద్మిని, చంద్రు తరపున నేను సారీ చెప్తున్నా. వాడు నీ గురించి అలా మాట్లాడడం తప్పే, కానీ వాడు నా మీదున్న ప్రేమతో అలా మాట్లాడాడు. నువ్వే సర్దుకుపోవాలి, ప్లీజ్.
కట్టుకున్న మొగుడుతో సర్దుకుపోమంటే సర్దుకుపోతాను, కానీ అడ్డమైన వాళ్ళతో సర్దుకుపోవడం నా వల్ల కాదు.
పద్మిని,
నా పగ తీర్చుకోవడానికి నా భర్త చనిపోయినా పర్వాలేదు, నేను అనుకున్నది సాధించాలనుకునే రాక్షసునని అందరి ముందు అసహ్యంగా మాట్లాడాడు. ఇంత జరిగిన తర్వాత కూడా ఇంట్లో ఎలా ఉండమంటారండి? నేనుండను.
ఎందుకు అలా బాధపడతావు? వాడు అన్న మాటలు ఎవరు నమ్ముతారు?
నమ్ముతారా లేదా అన్నది కాదండి సమస్య. ఈ ఇంట్లో అతను ఏం చేసినా, నా గురించి ఏం మాట్లాడినా ఇదేంటని అడిగే వాళ్ళు లేరు. ఒకవేళ ఎవరైనా అడిగితే మీరు ఊరుకోరు. ఎందుకంటే మీకు మీ భార్య కన్నా మీ ఫ్రెండే ముఖ్యం.
పద్మిని,
ఏ రోజైతే మీకు మీ ఫ్రెండ్ కన్నా భార్య ముఖ్యం అనుకుంటారో ఆ రోజు నుంచి మనం కలిసి ఉండేది.
పద్మిని, నాకు నువ్వు కావాలి, వాడు కావాలి.
లేదు, నేనా అతనా ఎవరు కావాలో మీరే నిర్ణయించుకోండి.
నీకోసమే కాదు, ఎవరి కోసం వాడిని వదులుకోను.
ఎందుకు వదులుకోలేరు అంటే అతని కోసం నన్ను కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంతేగా? తాళి కట్టిన భార్య కన్నా, కన్న తల్లిదండ్రుల కన్నా అతనే ముఖ్యం అనుకుంటున్నారే, దానికి కారణం ఏంటి? నాకు చెప్పి తీరాలి.
ఇదే ప్రశ్న అందరూ ఇంట్లో నన్ను చాలాసార్లు అడిగారు, కానీ ఎవ్వరికీ సమాధానం చెప్పలేదు. ఇన్ని రోజులుగా ఎవరి కోసం అయితే నిజాన్ని దాచిపెట్టానో అతనే నాకు దూరం అయ్యే పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా ఈ నిజాన్ని దాచిపెట్టి ప్రయోజనం లేదు. మా ఇద్దరి మధ్య స్నేహం నీకు అర్థం కావాలంటే ఈ నిజం నీకు తెలిసి తీరాలి. నీకు చంద్రు గురించి చెప్పే ముందు అతని తమ్ముడు చిన్నా గురించి చెప్పాలి. చంద్రు అనాథ. వాడికి సొంతం అంటూ ఉన్నది మోగ చెవిటివాడైన అతని తమ్ముడు చిన్నాయే. చంద్రుకు అతనంటే ప్రాణం. ఒక్క నిమిషం కూడా వదిలి ఉండేవాడు కాదు. ఎప్పుడు భుజాల మీద ఎక్కించుకుని తిరిగేవాడు. అలాంటి చిన్న 15 సంవత్సరాల క్రితం చచ్చిపోయాడు. చంద్రు ఎంతో ప్రేమగా పెంచుకున్న చిన్న చావు కారణం నేనే. ఆ రోజు వాళ్ళ ఇంటికి నేను ఎందుకు వెళ్ళాలి? వాడికి బొమ్మ ఎందుకు ఇవ్వాలి? దాన్ని జాగ్రత్తగా దాచుకోమని ఎందుకు చెప్పాలి? నేను చెప్పడం వల్లే దాన్ని దాచుకోవడానికి చిన్న ధాన్యం గదిలోకి వెళ్ళాడు. అది నాకు తెలియక తెరిచి ఉన్న గాది తలుపు మూసేశాను. ఆ తర్వాత చిన్న కనిపించట్లేదని అందరం కంగారు పడ్డాం. వాణ్ణి ఎవరో ఎత్తుకుపోయి ఉంటారని ఊరంతా వెతికి వెతికి వారం రోజుల తర్వాత గాది నుంచి దుర్వాసన వస్తుంటే తెరిచి చూశాం. చీకట్లో ఊపిరాడక, అరవటానికి నోరు లేక, బయటికి రాలేక అక్కడే ప్రాణాలు వదిలేసిన చిన్న శవం. వాడి తమ్ముడు శవాన్ని పట్టుకుని గుండెలు పగిలేలా ఏడుస్తున్న చంద్రుకి ఏం చెప్పగలను? నీ తమ్ముడు చావు కారణం నేనేనని ఎలా చెప్పగలను? చంద్రుకి తమ్ముడు లేని లోటు ఎలా తీర్చగలను? వాడికి నేనేం చేస్తే నా పాపం పోతుంది? చెప్పు పద్మిని, నేనేం చెయ్యాలో, ఏం చెయ్యాలో చెప్పు.
Good morning. Coffee.
Padmini,
ఏమండి? వదలండి.
ఒక నిమిషం.
అత్తయ్య మావయ్య పెరట్లో ఉన్నారండి.
ఇది వాళ్ళ కోసం కాదు, చంద్రు కోసం. వాడికి నేను తండ్రినని తెలిస్తే చాలా సంతోషిస్తాడు. వెంటనే వాడి నోరు తీపి చేయాలి.
అరవింద్ ఎక్కడ? బయటికి రమ్మనండి. నా తమ్ముణ్ణి చంపింది నువ్వే కదరా, నువ్వే కదా. వాడికి నాకన్నా నీ మీద ఎక్కువ ప్రేమ కదరా. అలాంటి నోరు లేని వాడిని ఎలా చంపావురా? ఎలా చంపావు? ఎలా చంపగలిగావు? చెప్పు, చెప్పు.
నా తమ్ముడిని చంపి ఇన్ని సంవత్సరాలు నాతో చెప్పకుండా ఎందుకు దాచావు? చెప్పు.
కొట్రా, కొట్టు,
వదలు, వద్దురా, వద్దు, కొట్టకు.
కొట్రా.
రే చంద్రు, వాడిని వదలరా.
నాతో చెప్పకుండా ఎందుకు దాచావు?
చంద్రు ప్లీజ్, నేను చెప్పేది విను. వద్దు ప్లీజ్ విను. అరవింద్ నువ్వు వెళ్ళిపోరా, వెళ్ళిపో.
వదలరా వాడిని, వాడి కోపం తీర్చుకొని నన్ను ఏం చేసినా పర్వాలేదు, వదలరా, వదలవు. వాడి తప్పని నేనే రా చంపింది.
ఎందుకు ఎందుకు రా ఇంతకాలం నాతో చెప్పలేదు?
వదలరా
వదలు, వదలరా శివు.
చంద్రు, నా మాట విను ప్లీజ్.
వదలరా వాడిని, వాడి కోపం తీర్చుకొని రా, నన్ను కొట్టినా పర్వాలేదురా, రారా కొట్టు రా.
రే చంద్రు, నా మాట వినరా, మనమంతా ఒక్కటే.
మనమా? మనమనే మాటకే ఇక చోటు లేదు. ఇక నుంచి మీరు వేరు, నేను వేరు.
నా కడుపులో చెడబుట్టావు కదా దోష.
ఏమిటండి వాడిని ఎందుకలా కొడుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా?
ఏంటి బావా ఏమైంది?
నన్ను క్షమించండి బావగారు, ఈ ఇంట్లో వచ్చే సమస్యలన్నిటికీ వీడే కారణం. ఈ ఎంటగాడిది వాడికి తోడు. ఆ రోజు అమృత బయట చెంగు నిప్పటిచ్చింది, ఎడ్ల పందెంలో ఇల్లు సిరిగిపోయేలా చేసింది. ఆ నేరం పద్మిని మీద నెట్టింది వీడే. అంతేకాదు, చిన్న సావుకు అరవిందే కారణం చంద్రుడికి చెప్పి వాడిని ఈ కుటుంబానికి దూరం చేసి ఈ రాసుకలే. వెళ్ళరా, వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు.
చాలా ఆపు. ఎవరి కాళ్ళ మీద పడవలసిన అవసరం నాకు లేదు. కావాలంటే ఆ చంద్రుగాడిలాగా వాళ్ళు వదిలేసిన ఎంగిలి మెతుకులు తింటూ ఓచిగా ఇక్కడే పడుండు. వస్తా. వదిలమ్మా. మీ అందరికీ చెప్తున్నా, ఎప్పటికైనా అమృతమళ్ళలో తాళి కట్టిది నేనే.